హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. ఒక మ్యాటర్ మీద నేను వచ్చాను ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పోనీ పోనీ ఎందుకులే ఇంకా అలా పెట్టడము చేయడము అని నేను చేసేసి వదిలేసేసుకున్నాను. కానీ ఈ రోజున ఏదైతే ఏ బాధ్యత అయితే నా వీడియో లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు తెలుస్తుంది. ఏ బాధతో అయితే, ఏ కష్టంతో అయితే, ఏ ఇబ్బందులతో అయితే అమ్మ తమ్ముడు చనిపోయారో, అమ్మేమో డబ్బులు దొరక చనిపోయింది. ఆరోగ్యానికి అది చూపించుకోవడానికి ముద్ద ఆకలితోటి ముద్ద దొరక్క అట్లా ఆమెను చంపేసేసారు. తమ్ముడిని చూస్తేనేమో ఆడికి ఆదరణ లేక, తోడబుట్టిన వాళ్ళ ఆదరణ లేక, ఆడిని పట్టించుకోక చేయక ట్రీట్మెంట్ ఇప్పిక గవర్నమెంట్ అసలు ఆడు చచ్చిపోయాడు. ఇలా చంపేసేసింది. కాక ఇంకొక ఆమె ఉంది, ఇంకొక అక్క, నా అంటే నాకన్నా ఆమె తర్వాత ఆమె నేను. ఆ అక్కకి బాగా లేకపోతే ఏంటి ఒక 2-3 సంవత్సరాలు మట్టి అండి ఆమెకు ఒంట్లో అస్సలు బాగోదు తెలుసా. ఆమెకు ఒకసారేమో లివర్ ప్రాబ్లం వచ్చింది, ఒకసారేమో కళ్ళ అది వచ్చింది, ఒకసారేమో కడుపుకి కిడ్నీల ప్రాబ్లం. అట్లా అన్ని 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 అన్నీ ఆమెకి లేని జబ్బు అంటే కిడ్నీల ప్రాబ్లమ్, లివర్ ప్రాబ్లం, ఈ రెండు. ఆ రెండు కాక మొన్న రీసెంట్గా ఒక అంటే 6 అంటే ఒక 6-7 నెలల క్రితము కుక్క కరిసింది. మామూలుగా రోడ్డు పోయే కుక్కలు ఉంటాయి కదా, అక్కడ మామూలుగా అక్కడ ఉంటే మా బయట కూర్చుందంట. అది వచ్చేసేసి ఇంకా దానికి అన్నం పెట్టేది, దానికి నీళ్ళు పోసేది ఆ కుక్కకి. కానీ కొన్ని కుక్కలకి ఇది ఉండదు అంటారు కదా, దానికి ఏం పిచ్చి పట్టింది ఏమైందో కండ కండ ఫోటో పెడతాను ఫ్రెండ్స్ నేను, కండ కండ ముక్క ముక్క వీకేసేసింది అనమాట కాలుకి. ఎవరికి హెల్త్ బాగాలేని అక్కకి. ఆమెకి ఆల్రెడీ కిడ్నీల problem, already liver problem, already ఇట్లా స్టమక్ అయితే ఎంత ఎత్తు వచ్చేసి, మన ప్రెగ్నెంట్ ఉంటే కడుపుతున్న ఆడవాళ్ళకి 9 నెలలు రేపు మాపు డెలివరీ అయ్యే అంత కడుపు ఉంటుంది చూడు, అంతలా ఉబ్బిపోయి ఇప్పుడు ఒళ్ళు ఉబ్బిపోయి, కళ్ళల్లో మా అమ్మ ఎలాగో కళ్ళు కనిపించక అక్కడ చర్చిల దగ్గర కూర్చొని ఆ చేంజు ఇట్లా లేక సంచి, అప్పుడు మా అమ్మకి డబ్బులు సంచి ఉండేది, డబ్బులు సంచిలోకి వెళ్ళి తీసి రూపాయి తీసానా 5 రూపాయలు తీసానా అని ఇలా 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 ఎత్తుక్కొని కళ్ళు కనిపించక కొన్ని డబ్బులు కింద పాడేసుకునేదంట చర్చి అరుగుల మీద కూర్చొని. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు ఇంకొక అక్కకు వచ్చింది. నాకంటే ముందు ఆమె తర్వాత నేను, అంటే మూడో అక్క, 3 నెంబర్ అంటే మూడో అక్క అంటే ఆమె తర్వాత నేను అనమాట. తనకి ఇప్పుడు ఒంట్లో ఒక 3-4 సంవత్సరాల మట్టి ఒంట్లో బాగోట్లేదు. ఏదో బిళ్ళలు మింగి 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 అలా బ్రతుకుంటూ వస్తుంది. ఇప్పుడు అది డేంజర్ పాయిజన్ అయిపోయింది అనమాట. అది లివర్కి ఎఫెక్ట్ అయిపోయి కడుపు ఇంత ఎత్తు వచ్చేసేసి ఇప్పుడు తను హెల్త్ బాగాలేక ఇటు ఇప్పుడు పక్కనే కుక్క కరిసింది, ఇటు పక్కనేమో హార్ట్ అదే కొవ్వేమో ఫ్యాట్ ఏమో పెరిగిపోయిందంట లివర్కి, ఆపరేషన్ చేపియాలంట ఫ్రెండ్స్. అది ప్రైవేట్ హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ ఉంది, ఉన్నా కూడా వాళ్ళు ఫ్రీగానే చేస్తా అన్నారు. కానీ ఒక 20,000 అయితే అని చెప్పారంట. ఆపరేషన్కి ఒక 20,000 అయితే, ఆ 20,000 కూడా ఎందుకు, మళ్ళీ మనం ఆపరేషన్ అయిపోయి డిశ్చార్జ్ అయిపోయేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు మనకు ఆ 20,000, ఆ 20,000 మనకి ఇచ్చేస్తారంట, మన అకౌంట్లో పడిపోతాయి అంట. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్లీ వాళ్ళు చెప్పారంట ఒక 20,000 పెట్టుకొని రామ్మా అని చెప్పారంట. కానీ మిగతా ముండలందరూ, మిగతా కొజ్జ ముండలందరూ, మిగతా బేవర్స్ ముండలందరూ, మిగతా వేస్ట్ ముండలందరూ ఏమని చెప్తున్నారంట, ఎందుకు గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్దాం నడువు, గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్తాము పద, ఎందుకు నువ్వు అలాగా ప్రైవేట్ హాస్పిటల్ అని వాళ్ళు డబ్బు తినేసేస్తారు. ఆనాడు తమ్ముడికి అలాగే చేశారు, ప్రైవేట్ హాస్పిటల్లో ఇలాగ చూపిస్తాము ఆరోగ్యశ్రీ కార్డు మీద ఆపరేషన్ అది ఇదని ఇన్ని డబ్బులు కట్టాలని అంటే, జబ్బుందని మా తమ్ముడికి అబద్ధం చెబుతున్నారు మీరు, ఆ అబ్బాయికి జబ్బుందని అలా అలా జబ్బు మీరు క్యాన్సర్ ఉందని చెప్పేస్తారని ఆనాడు ఆడిని కూడా అలాగే చంపేశారు. నీ మొక్కల ఫాల్తు మీకు సిగ్గు సరలని ముండలారా, సిగ్గు సరని సీ వినేత్రి అసలు ఏమి లేవంటే మీ బతుకులకి బట్టలు కట్టుకుని ఎందుకు తిరుగుతా, చచ్చిపోండి చచ్చిపోండి. దేంట్లో నీళ్ళని బావిలోనో నీళ్ళని చెరువులోనో పడిపోతే ఆ రాళ్ళు రప్పలు తగిలి దెబ్బ పుట్టుకుమని సత్తారు. ఆ రోజు అండి, ఆ రోజు కూడా మా తమ్ముడిని అలాగే చంపేసేసారు. హాస్పిటల్కి తీసుకెళ్ళి ఆ డాక్టర్ల మీద తిట్టేసేసారు. నేను నా వీడియోలో ఉంటే చూడండి, ఫుల్ వీడియోలో పెట్టాను నా తమ్ముడు ఎలా చనిపోయాడు. మళ్ళీ ఆడి గురించి మ్యాటర్ ఎందుకు, ఫుల్ లెంత్ ఎక్కువైపోద్ది, మీకు షార్ట్ కట్లో చెబుతున్నా. వాడికి అలా చేశారు. తల్లికేమో ఇంట్లేషన్లో పెట్టడానికి 10,000 10,000 10,000 లేక తల్లికి అలా చంపేసేసారు. ఇప్పుడు ఇంకొక అక్క, ఆ అక్కకి ట్రీట్మెంట్కి వస్తే ముండల్లారా డబ్బులు తీసుకుని ఏం చేస్తారు, చచ్చిపోతారు. మూటలు కట్టుకుని నెత్తి మీద పెట్టుకుని చచ్చిపోతారా? మీరు చచ్చిపోయినాక మట్లో ఆ డబ్బేసి మిమ్మల్ని చంపుతా పూడుస్తారు అనుకుంటున్నారు ఏంటి? ఏం ఒక్క రూపాయి రాదే, బ్రతుకున్నంతసేపే ఆ అక్క చెల్లి తమ్ముడు అమ్మ నాన్న తోడబుట్టిన వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు వీళ్ళనే మన వెనకాల వచ్చేది. మనం చచ్చిపోతే మన వెనకాల డబ్బు డబ్బు వేసి ఊరేగిచ్చరు, ఇట్లా డబ్బులు జిమ్మి ఊరేగిచ్చరు. శవం పెట్టి మోసుకెళ్ళేటప్పుడు పూలు ఏదో వాళ్ళకున్నంత ఏదో ఏదో ఏడ్చుకుంటూ చుట్టుపక్కల వాళ్ళు ఇరుగు పొరుగు వాళ్ళు తోడపుట్టిన వాళ్ళనే మన వెనకాల వచ్చి ఏడ్చుకుంటూ వచ్చేది. డబ్బు రాదు, డబ్బు ఎక్కడైతే దాపెడతావో అక్కడే ఉంటుంది, అక్కడి నుంచి ఇంకో చేతికి వెళ్తుంది, అక్కడి నుంచి ఇంకొకరి దగ్గరికి వెళ్తుంది ఆ డబ్బు. నీ దగ్గర దేవుడు ఇచ్చాడంటే, నీకు దేవుడు ఈ డబ్బులు నీకు ఇచ్చాడంటే అది నీకు చుట్టుపక్కల వాళ్ళకి నీకు అమ్మ ఆపదంటే వాళ్ళకి పెట్టమని.
మీరేమన్నా న్యాయంగా ఉందా ఫ్రెండ్స్? మీరే చెప్పండి. ఇప్పుడు వాళ్ళిద్దరిని చూశారు. నేను ఆల్రెడీ వీడియోలలో పెట్టేశాను. అమ్మ గురించి, తమ్ముడు గురించి వీళ్ళు ఎలా చూడలేదు అని నేను పెట్టేశా. కానీ కనీసము ఇప్పుడు ఇంకొక అక్క బాగాలేదే, ఈ రెండు పెట్టిన వీడియోలను చూసి సిగ్గు శరం అంత బుద్ధి జ్ఞానం అన్నీ తెచ్చుకొని ఇప్పుడన్నా ఆమె చూస్తే ఏం పోయిందే? నేను చూస్తలేదు, నేను చేస్తలేదంటే నా పిల్లలుండి నా పిల్లలు జాబులు చేసి కట్టలు కట్టలు సంపాదించి ఇత్తలేదు. నేనే సింగిల్గా బతికి నేనేదో వర్క్ చేసుకుని నేనేదో బతుకుతున్నా. ఆల్రెడీ ఒకసారి ఫ్రెండ్స్ నేను గుడివాడ వెళ్ళినప్పుడు అంతకుముందు కూడా ఆ అక్క నాకు ఫోన్ చేస్తే, అమ్మ నాకు ఇలాగ ఆపతుందమ్మ, ఇలాగ కష్టంగా ఉందమ్మా, నాకు ఎట్లా డబ్బులే అంటే అప్పుడప్పుడులో 1100 అండి. నేను అప్పటిదప్పుడు నా దగ్గర లేకపోతే కూడా జ్యోతిలక్ష్మి అని ఒకటి ఉంది కదా గుడివాడలో, జ్యోతిలక్ష్మిని అప్పడిగి జ్యోతిలక్ష్మి కొంచెం నువ్వు వెయ్యి నేను మళ్ళీ వేస్తానండి. మళ్ళీ రెండో రోజున జ్యోతిలక్ష్మి ఫోన్ చేసి నా డబ్బులు నాకు ఇచ్చేసేవా అంటే అప్పుడు నేను వేసేసా అమ్మని. అలా ఆ అక్కకి ఆ రకంగా చేశా. మొన్న ఇంకొక రకంగా హెల్ప్ చేశా. మొన్న గుడివాడ వెళ్ళినప్పుడు వచ్చి కడిగేది వాళ్ళకి, ముడ్లు కడిగేది వాళ్ళకి. ఈ అక్క ఇప్పుడు హెల్త్ బాగాలేనక్క, బాగా లేకపోయినా వాళ్ళకి వెళ్ళి జ్యోతిలక్ష్మికి బట్టలు ఉతకాలి, జ్యోతిలక్ష్మికి గిన్నెలు కడగాలి, జ్యోతిలక్ష్మికి ముడ్డు కడగాలి. జ్యోతి నేను వెళ్ళినప్పుడు నా కళ్ళ ముందే మోటిదానికి జ్యోతిలక్ష్మికి వాళ్ళకి అంతా శాఖ చేసి గిన్నెలు అవన్నీ కడుగుతుంటే నేను కిలో మటన్ తెప్పించి నేను వండుకుందామని తెప్పించుకున్నాను ఫ్రెండ్స్. అయితే ఏమని తెలుసా మా అక్క, అమ్మ నాకు ఒక అరకిలో మటన్ తెప్పించవంటే నా మనసు తరుక్కుపోయింది. ఎందుకంటే తన ఇంటికి వెళ్ళి అసలు కీమా, కైమా, పులిహారు, ఏంటి గోంగూర మాంసం, ఎన్నెన్నో వెరైటీస్ తిన్నాం ఆమె దగ్గర. ఎన్నెన్నో వండి పెట్టేది, పాయసం ఏంటి, స్వీట్లు ఏంటి అన్నీ బాగా వండి పెట్టేది. అలాంటి ఆమె నన్ను ఒక అరకిలో మాంసం కూర తెప్పివని అడిగిద్దా అనేసి అమ్మటనే నేను నా చేతులున్న కవరు కిలో మటను అలా అక్కకి ఇచ్చేసా. అలా ఇచ్చేసా. అక్క హాఫ్ కేజీ వండుకో, హాఫ్ కేజీ పెట్టుకో అనేసి మా నాన్న డ్రమ్ములో బియ్యం ఉంటే సన్న బియ్యము ఒక 2 కిలోలు అలా కవర్లో పోసిచ్చా. అదే నా మనస్తత్వము, అదే ముండల్లారా. ఈరోజు నేను ఆ అక్కది నేను ఫోన్ ఎందుకు ఎత్తుకోవట్లేదు తెలుసా ఫ్రెండ్స్? ఇంతలా చూస్తా నేను. మొన్న ఫుల్ వీడియోలో పెట్టాను ఆమె మ్యాటర్. ఇట్లా హైదరాబాద్ వచ్చి రూములు ఖాళీ చేపిస్తానికి వాళ్ళీళ్ళు పిలిపించుకుంటారు. మోటిది పొట్టిది ఉంది అది పిలిపించుకుంటుంది, అందరు పిలిపించుకుంటారు, పిలిపించుకొని పనులు చేపించుకుంటారు, అన్నీ చేయించుకుంటారు, రూములు ఖాళీ పనులు చేయించుకుంటారు, అవి చేయించుకుంటారు, ముడ్లు కడిగించుకుంటారు, అన్నీ ఆ స్పూన్తో సహా తోంపించుకొని బట్టలన్నీ ఉతికిపించుకొని రూములు ఖాళీ చేపించేసి ఒట్టి చేతులతో పంపుతారు. వెళ్ళి నువ్వు వెళ్ళి నేను నువ్వు వెళ్ళాక ఇస్తా. ఉన్న 2 రోజులు కూడా ఫ్రైడ్ రైస్, నూడిల్స్ అవి తెప్పించి పెడతారు. ఇంత కూర అవి తెచ్చి వండి పెట్టి పెట్టే అంత చేతులు కూడా వాళ్ళకి రావు.
అప్పుడు వెళ్ళేటప్పుడు ఇక్కడికి వచ్చి బాధపడితే నాకున్న దాంట్లో 1000 లేకుంటే 500 నాకున్నదే. నేను 10,000 ఇచ్చా 5,000 ఇస్తానని చెప్పట్లేదండి. నాకున్న దాంట్లో ఆ అక్క చేతిలో పెట్టి పంపించేదాన్ని. ఈ రోజు పొద్దున నేను ఇప్పుడు వరకు, ఇప్పుడు 12 అవుతుందండి టైము. ఇప్పుడు ఈ రోజు నేను వీడియో అప్లోడ్ పెడుతున్నా. 12 అవుతుంది. నేను ఇప్పుడు ఇది వీడియో స్టార్ట్ చేసి నేను వీడియోలో మాట్లాడుతూ పొద్దున్నుంచి నేను లేచిన కాడి నుంచి నాకు అక్కడ నేను ఫోన్లో నేను మాట్లాడుతూనే ఉన్నా. బాధలు చెప్పుకుంటుంది. ఎవరు చూస్తలేదు, నాకు ఎవరు పెడతలేదు, ఎవరు పట్టించుకోవట్లేదు, ఎంత ఎంత ఇబ్బంది పడుతుందో. నేను నా దగ్గర లేవు, ఆల్రెడీ నా ఫోన్లో ఒక్క రూపాయి లేదు. ఎందుకంటే ఫస్ట్ వీక్ వచ్చేసింది, నేను రెంట్లు అవి ఇవి అన్నీ కట్టేసేసుకొని ఇట్లా బండి ఫైనాన్స్లు అవి ఇవి ఉంటాయి కదా, అవన్నీ కట్టుకొని నేను నాకు ఫోన్లో ఒక్క రూపాయి లేకుండా చేసుకున్నా. నేను మా అమ్మాయిని అడిగి, అమ్మ ఇట్లాగా ఒక 1000 రూపీస్ వేయమ్మా నాకు ఇట్లాగా పెద్దమ్మ ఫోన్ చేసింది, కొంచెం అర్జెంట్ అంట, టాబ్లెట్లు లేవంటానని అడిగి ఏపిచ్చి ఇప్పుడు వేసే నేను తనకు ఫోన్లో. ఇంతమంది ఉండి డబ్బులు నెత్తి మీద పెట్టుకొని చచ్చిపోతారంటే చచ్చిపోతారా? ఏమవ్వాలని? వడ్డీ ఏమన్నంటే వడ్డీలు వడ్డీలు వడ్డీలు. దెయ్యము పెట్టిద్ది బాగా వెనక నుంచి బాగా పెట్టిద్ది. సాతాను చేతులుండి వడ్డీలని అదని ఇదని అని చెప్పుకొని తిరుగుతున్నారు చూడు. మరి వడ్డీలకి ఇచ్చే డబ్బులేదో తోడబుట్టిందానికి ఒక రూపాయి అయితే మీ చేతులు ఇరిగిపోతాయి అంటే మీకు గత్తరలేవా? నా నోటితో నేను తిట్టకూడదు కానీ ఒసే పొట్టిదానా, నీకు కూడా చదువుతున్నా, నువ్వు చెప్పుకుంటావు కదా, ఆ పిలిపించుకొని చాలా సాకిరి చేపించుకున్నావు కదా ఆమెతో, వయసులో ఉన్నప్పుడు ఆరోగ్యంగా ఉన్నప్పుడు బాగా చేయించుకున్నావు కదా. ఇప్పుడు ఆ దొంగ పాస్టర్ని అడిగి ఏపియొచ్చుగా డబ్బులు అన్ని అడిగి ఏపియొచ్చుగా. ఒక 1000 రూపాయలు ఒక 5,000 వేయలేకపోతున్నారంటే తలా ఒక 5,000 వేసుకున్నా 20,000 ఆపరేషన్ అయిపోద్ది కదా. సత్య పోనీలే వెళ్ళిపోయి చుట్టుపక్కల నుంచొని ఏదో డ్రామా షో చేసి అమ్మకి తమ్ముడికి అలా చేసినట్టు వచ్చేద్దాం అనుకుంటున్నారా? సిగ్గు శరాలు ఉంటే సిగ్గు తెచ్చుకొని బతకండి, ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని బతకండి, సహాయం చేయడం నేర్చుకోండి. అర్థమవుతుందా? సహాయం చేయడం నేర్చుకోండి. ఇది ఫ్రెండ్స్ మా ఇంట్లో చుట్టుపక్కల ఉండే జరిగే కథలు. ఒక్కటే చూస్తున్నానండి, కొంతమంది ఉంటారు మనసు కనికరం దయ. కానీ ఇప్పుడు ఈ అక్కుందే, ఇప్పుడు నేను ఎవరికైతే నేను హెల్త్ బాగాలేదు, కిడ్నీలు పాడైపోయినాయి, హార్ట్ ప్రాబ్లం, అదే లివర్ ప్రాబ్లం వచ్చింది, కొవ్వు పెరిగింది, కుక్క కరిసింది, ఆమెకు ఆపరేషన్ చేయకపోతే రేపో మాపో అన్నట్టుందని చెప్తున్నాను చూడు. ఆ అక్క కూడా మంచిదే, వ్యక్తిత్వానికి మంచిదే. కానీ నేను ఎన్ని సంవత్సరాలు నా దగ్గరికి రమ్మన్నా రాలేదు ఫ్రెండ్స్. తిను కూడా మా అమ్మని ఆఫ్ చేసినట్టు తినను కూడా ఆఫ్ చేసేవాళ్ళు. ఏంటి ఎందుకు వెళ్తావు నువ్వు, ఎళ్ళకు చేయకు ముండలారా, సే పొట్టు ముండ, సే పొట్టు బర్రె బర్రె ముండ, బర్రె బర్రెన సైత, సే ఇన్ని సంవత్సరాలు గ్రిప్లో పెట్టుకున్నావు కదా తల్లిని, ఆ అక్కని, అందరినీ. ఇప్పుడు ఇంక మిగతా వాళ్ళని కూడా గ్రిప్లో పెట్టుకుంటున్నావు కదా. వస్తే నా పోతావే నిజంగా. ఎట్ట ఎట్ట నీ జీవితం ఎలా అవుతుందంటే అలా అయిపోద్ది. రియల్గా చూస్తున్నాను కదా. ఎందుకు వెళ్తావు, ఎందుకు చేస్తావు అని గ్రిప్లో పెట్టుకున్నా. ఇప్పుడు బాగాలేదు, ఫోన్లు ఎత్తుకొని సావే. ఏ పాస్టర్ గాడి బాగా వేస్తాడని ఆడు ఫోన్లు ఎత్తుకుంటావా? బాగా మంచం. ఇంక నేను అనకూడదు, నా కూతురు వాళ్ళ ఫ్యామిలీ కూడా యూట్యూబ్ నాది చూస్తున్నారు కాబట్టి నా నోరు చాలా కంట్రోల్గా ఉంటుంది. నా కూతురు వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ అత్తగారి ఫ్యామిలీ నా యూట్యూబ్ ఫాలో అవుతున్నారు కాబట్టి నా నోరు చాలా కంట్రోల్గా ఉంటుంది. లేదంటే ఒక్కొక్క మాట అడిగితే చచ్చిపోవాలి ముండలు. అయినా మీరు సావరు. శరీర కోరికలకేమో ఆడిని నుంచుకోవాలా, ఆడితో ఏపించుకోవాలా, ఆడితో సుఖపడాలా. ఆడు చెప్పి మరి నువ్వు ఆడితో సుఖపడుతున్నావుగా, మరి ఆడిని అడగొచ్చుగా డబ్బులు, వాడిని అడిగి ఏపియొచ్చుగా. ఫోన్లు ఎత్తుకోవు, ఏమన్నా వీటికి ఎత్తుకోవు. ఆ జ్యోతిలక్ష్మి పిలుస్తుంది, జ్యోతిలక్ష్మి దగ్గర కూడా ఎల్లు, ఒక్కదే ఉంటుందంట, ఆయన తిడుతున్నాడంట, కొడుతున్నాడంట, ఎవరో వచ్చి తిట్టారంట. ఎల్లు సరేనా, ఎల్లు. ఎందుకు అక్కడే ఉండి ఏంటి నువ్వు, ఎల్లు జ్యోతిలక్ష్మి దగ్గరికి వెళ్ళు, మోటిదాని దగ్గరికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు ఇక్కడికి వెళ్ళు అని పెద్ద హైకోర్టు జడ్జిలాగా అందరిని ఒక చేతిలో పెట్టుకుని ఆట ఆడిచ్చావు కదే. యూజ్లెస్ ముండా, యూజ్లెస్ దానా. ఏ ఇప్పుడు ఆడిదొక్కడు దూరితే చాలా, మిగతా వాళ్ళని పట్టించుకోవా? మిగతా వాళ్ళకి చూడవా? చచ్చిపోయినాక ఊక్కుంటూ ఆ చచ్చిపోయినాక కూడా వస్తావు రావు. ఇప్పుడైతే దినాలకి జ్ఞాపకార్థాలకి రానే రాలా. మరి ఆ చచ్చిపోయినాక కూడా వస్తావు రావు, మళ్ళీ రూపాయి పెట్టాల్సి వచ్చింది దాని ఖర్చు. సిగ్గు సర్లేని మొండల్లారా ఎందుకు బతుకుతున్నారు అసలు? జ్యోతిలక్ష్మి ఊర్లో ఉన్నావు, ఏ గుంటూరు తీసుకెళ్ళి గుంటూరులో ఇంకొక మెండడు ఉన్నాడుగా, ఆడితో బాగా వేసుకుందాము, బాగా సుఖపడదాము, దీన్ని హాస్పిటల్లో పడదెంగి అటు గుంటూరులో ఆయన్ని పట్టుకొని ఆడి పెళ్ళం జీవితంలో నొప్పులు పోసేసి ఆడిని ఒక 2 రోజులు అక్కడ రూమ్ తీసుకొని కులుకుదామనేసి గుంటూరు తీసుకెళ్దాం అంటున్నావా? నువ్వెళ్ళే గుంటూరు, నీకేమన్నా అయితే గుంటూరు కాదు కదా మున్సిపాలిటీ వాళ్ళు కూడా రారు నిన్ను తీసుకెళ్ళడానికి. గుంటూరు తీసుకెళ్ళి అక్కడ కులుకుదాం అనుకుంటున్నారా మీరందరూ? మెండల్ని పెట్టుకుని అక్కడ సిగ్గు శరం అంటే అని ఉందే ప్రైవేట్ హాస్పిటల్లో. దమ్ముంటే ముందుకు రండి, నేను కూడా ముందుకు వస్తా. నేను మీ ముందుకు రాను, మీ ముందుకు రాను, ఫోన్లు వేస్తా డబ్బులు. మీరు ఎంత వేస్తున్నారో చెప్పండి. 20,000 అంట ఫ్రెండ్స్, 20,000 సహాయం చేయలేకపోతున్నారు.
ఆ స్కైలాబ్ అన్న ఆవిడికి 20,000 సహాయం చేయలేకపోతున్నారు ఫ్రెండ్స్. అంటే తన పేరు అది, తను నాకు అక్క ఎత్తి తన పేరు, తనకి 20,000 వేయలేకపోతున్నారు హాస్పిటల్ ఆపరేషన్కి. ఐదుగురు నాలుగు నాలుగు వేసుకున్నా 20,000 అయిపోద్ది, నలుగురు ఐదు ఐదు వేసుకున్నా 20,000 అయిపోద్ది. ఎవరు ముందుకు రావట్లా. ఇప్పుడన్నా సిగ్గు సారం తెచ్చుకొని ఎవరన్నా ముందుకు వస్తానంటే తనకి డబ్బులు వేయండి, నేను కూడా వేస్తా. లేదు మేము వెయ్యము, మా వల్ల కాదు, మా బతుకులు మావే, నా సుఖం నాదే, నా పిల్లలు ఇంకొకదేమో నా పిల్లల సుఖం నా పిల్లలదే, ఇంకోదేమో నా లైఫ్ నాదే, నేను బయట ఎన్నన్నా వడ్డీలకి ఇచ్చుకుంటా, ఏమన్నా చేసుకుంటా, ఏమన్నా కులుక్కుంటా, నాకు డబ్బే ఇంపార్టెంటు, బంధుత్వం ఇంపార్టెంట్ లేదు, అవసరాలు ఉంటే పిలిపించుకుంటా, వంటలు చేయించుకుంటా, పనులు చేయించుకుంటా, బిచ్చం పాడేసినట్టు 500 200 పాడేస్తా. సిగ్గు సరా లేవా? బట్టలు ఉతికించుకున్నప్పుడు, ఇంట్లో పని చేసి చేపించుకున్నప్పుడు అప్పుడు సిగ్గు శరం అనిపిస్తలా? ఆనాడు తల్లిని కూడా ఇలాగే చేశారండి వీళ్ళు. తల్లితో కూడా పనులు చేపించుకొని ఆరోగ్యం ఉన్నంతసేపు కళ్ళు కనపడిపో స్థితిలో కూడా పట్టించుకోలేదు ఆ జ్యోతిలక్ష్మి ఉండైతే. ఆ Jyothilakshmi plus and point robo point 100,000 point number 1 point పొట్టిది గోరిది అదైతే గ్రిప్లు ఇలా దామ జ్యూస్ అంతా పీల్చేసుకుని నాశనం పట్టించేసి చచ్చిపోయినాక అమ్మా నీ బతుకు చాడు. అందుకనే బిచ్చదాని లెక్క చిన్న రూమ్లో బ్రతుకుతున్నావు. కూతురేమో ఎక్కడ మంచిగా ప్రజలకి ఆ పెట్టె అనేది ప్రజలకి ఇచ్చేసి పెట్టు వాడుకోండి అనేసి ప్రజల్లో బతికేస్తుంది. పేరుకి చదువు, పేరుకి చదువు. చచ్చిపోండి అక్కడ పడి. ఇప్పుడన్నా ఆమెను చూసుకోండి, బ్రతుకున్న ఆమెను చూసుకోండి. చూసుకోకపోతే నేను ఈ రోజే చదువుతున్నాను, నేను ఆల్రెడీ మాట్లాడేసేసాను. నేను ఫేస్బుక్లో ఫ్రెండ్స్, నేను రేపటి వరకు టైం ఉంది. రేపు ఆమె ఫోటో, ఆమె హెల్త్ ఇష్యూది ఆ పేపర్స్ అవన్నీ నేను ఒక లిస్టుగా తయారు చేసి ఒక వీడియో తయారు చేసి నేను ఫేస్బుక్లో, ఇన్స్టాలో, నా యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆమెకి ఎవరన్నా సహాయం చేయాలి అని అనుకున్న వాళ్ళు, నేను ఇప్పుడే చెప్పను ఆ మాట, సారీ. రేపు నేను యూట్యూబ్లో, ఇన్స్టాలో, ఫేస్బుక్లో ఆమెది వీడియో నేను అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఆవిడ ఓకే అంది కొంతమంది, కానీ ఓకే అంటే పూర్తిగా ఆమె ఒప్పుకుంటే కనుక నేను రేపు ఫేస్బుక్లో, యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను తన మ్యాటర్. మీకు వీలైన వాళ్ళు తనకి హెల్ప్ చేయాలనుకుంటే ముందుకు రండి. ఎందుకంటే సొంత పనులు ఎవరు రావట్లేదు ఫ్రెండ్స్, రావట్లేదు, రారు కూడా, రారు కూడా. నేను చెప్తున్నాను కదా, నేను వేదంతో, నేను ఫుల్ ఉక్రోషంతో చెప్తున్నాను కదా, ఎవరు రారు, చచ్చిపోయాక వస్తారు.
ఎందుకంటే నలుగురు చూపించుకోవడానికి. ఓకేనా ఫ్రెండ్స్? మీ కుటుంబంలో కనుక ఇలా తోడబుట్టిన వాళ్ళకి కానీ, అన్నదమ్ములకు కానీ, ఆ అమ్మకి కానీ, తండ్రికి కానీ బాగా లేకపోతే కొంచెం చూడండి ఫ్రెండ్స్. లోకము ఎన్ని రోజులు ఉండదు, అయిపోయింది, హైటెక్ అయిపోయింది మొత్తం. 100 ఫ్లోర్లు బిల్డింగ్లు కూడా లేపేస్తారు. ఆకాశానికి నిచ్చినేసే అంత టైంలోనే దేవుడు దిగిపోతాడు, కథం మొత్తం భూమి ఆకాశం మ్యాష్ అయిపోద్ది, మనుషులమే ఉండం, ఒక్క రవ్వ కూడా మనది ఇక్కడ ఉండదు. ఆ ఆత్మ ఒకటే, పరిశుద్ధాత్మ ఆయన నింపుకున్న వాళ్ళు మనం, మన ఊపిరి ఒకటే ఆయన దగ్గరికి వెళ్తుంది. అది మనం ఇక్కడ ఉన్నంత కాలము మన నీతి కార్యాలు, మన క్రియలు, మన మంచి పనులు, మనం ఎవరిని చూసాము, మనకున్న దాంట్లో ఒక రూపాయి ఇచ్చామా, ఇయ్యే దేవుడు చూస్తాడు. కాబట్టి దేవుని చూసేంత ఏదో చివరి అంచుల్లో మనల్ని దేవుని చూడటానికి అంత అధికారం మనకిస్తాడు యేసయ్య. ప్లీజ్ ఫ్రెండ్స్, వీలుంటే సహాయం చేయండి తల్లిదండ్రులు కానీ తోడబుట్టిన వాళ్ళకి. ఓకేనా? వస్తే వీడియో చూసే ప్రతి మీకు నేను చెబుతున్నా, మీకు కాదు ఫ్రెండ్స్, నా చుట్టూ నా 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 దగ్గర ఉన్న వాళ్ళకి చెబుతున్నాను. మోటి దానికి, వడ్డీలకి ఇచ్చేదానికి, ఇంకా గోరి దానికి మడిసి పెట్టుకోవడానికి దేవుడు మీకు ఇవ్వలా. దెయ్యం ఇస్తే, సాతాను ఇస్తే మీరు ఖర్చు పెట్టరు. దేవుడిచ్చిన డబ్బు అయితే ఖర్చు పెడతారే. ఫ్రాంక్గా చెప్తున్నా, ఏసై ప్రభు నుంచి వచ్చిన ఆశీర్వాదం అయితే మీరు ఖర్చు పెడతారు, సాతాను నుంచి వచ్చిన డబ్బు అయితే మీరు ఖర్చు పెట్టరు. ఓకే ఫ్రెండ్స్, రేపు మంచి వీడియోతో, మంచి మ్యాటర్తో నేను మీ ముందుకు వస్తాను. వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. కొత్త వాళ్ళు నా యూట్యూబ్ ఛానల్, నా వీడియో మీరు చూస్తున్నట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. రేపు ఒక మంచి వీడియోతో వస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే ఇతని గురించి హెల్త్ బాగాలేదు కదా, ఒకటి వచ్చేసి లివర్ ప్రాబ్లం, ఒకటి వచ్చేసి కిడ్నీ ప్రాబ్లం, ఒకటి వచ్చి కాలికి కుక్క కరిసిందనమాట. ఎంత మాంసం కండైతే లాగేసేసింది. ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్న ఒక స్త్రీ గురించి, ఒక ఆడదాని గురించి చెప్తున్నాను. ఆదరణ లేక చాలా బాధపడుతుంది తను, చాలా రోదన పడుతుంది. తను నాకు పర్మిషన్ ఇస్తే, తనే నాకు ఇంక ఇవ్వలేదు పర్మిషను. తను కనుక యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాలో పెట్టు అని నాకు హెల్ప్ అడిగితే మాత్రం నేనైతే పెడతాను ఫ్రెండ్స్, నాకు తోచినంత. నాకైతే ఉన్నంతలో నేను ఈరోజు నాకు ఏదైతే ఉందో నేను సహాయం చేశాను. Okay friends, bye bye bye. రేపు మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.